ఇది NH 65 Mumbai highway. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే ఒక 3 acres 20 గుంట of mango garden farm house ఉంది. అందులో ఏంటంటే మనకు టోటల్గా ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంది. 3 acres 20 గుంట ఫామ్ హౌస్ ఉంది. 1 CR 50 lakhs per acre చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఇది ముంబై హైవే నుంచి సబ్ రోడ్ వెళ్ళాలి. జస్ట్ 3.5 to 4 kilometre డిస్టెన్స్లో ఉంటుంది. NH 65 Mumbai highway నుంచి సబ్ రోడ్ వెళ్తే మనకి ఏంటంటే ఇది మనకు సౌత్కి మనకు బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. ఈ గేట్ ఉంటుంది మనకు సౌత్కి. మన సౌత్ నుంచి వెళ్తే ఈ రకంగా బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. ఇంకోటి మన ఈస్ట్కి కూడా మనకు 33 ఫీట్ మ్యాప్ రోడ్ దారి ఉంటుంది. సౌత్ అండ్ ఈస్ట్కి మనకు గేట్ ఉంటుంది. ఇది మొత్తం మనకు మ్యాంగో గార్డెన్. మనకు ఆల్ టైప్ క్రాప్స్ ఉన్నాయి. మనకు 15-16 వెరైటీస్ క్రాప్స్ ఉన్నాయి మొత్తం. ఇలా చూస్తుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంది. మనకు మంచి ఫుల్ వాటర్ సోర్స్ బోర్వెల్స్ ఉన్నాయి. మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది, డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉంది. మొత్తము ఆల్ వెరైటీ సంబంధించిన మనకు మ్యాంగో గార్డెన్ ఉంది ఈ రకంగా. ఇందులో ఏంటంటే మనకు 54 నుంచి ఖాసరా పహాణి, ROR record, EC, sale deed copy, document అంతా క్లియర్గా ఉంది. ఇది మన రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది, మర్పల్లి మండల్ వస్తుంది. మన ఇంకోటి ఏంటంటే రంగారెడ్డి మర్పల్లి, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది, మర్పల్లి మండల్ వస్తుంది. మనకు ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది. మనకి NH 65 Mumbai highway నుంచి కూడా రావచ్చు. మనకు ఎలా అయితే మనకు పటాన్చెరు, సంగారెడ్డి, సదాశివపేట నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు NH 65 Mumbai నుంచి జస్ట్ మనకు 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. మనకు మ్యాంగో క్రాప్ చూస్తుంటే మొత్తం ఈ రకంగా ఉంటుంది. మనకు అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ 1 CR 50 lakhs per acre చెప్తున్నారు. 3 acres 20 గుంట ఉంది. అర్జెంట్ సేల్కున్న property, clear title, square bit, direct farmer దగ్గర ఉంది. Pure red soil area. ఇంకోటి ఏంటంటే మనకు స్విమ్మింగ్ పూల్ ఉంది. మన 30 బై 30 వైడ్లో స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇంకోటి 300 స్క్వేర్ యార్డ్లో మన హౌస్ కన్స్ట్రక్షన్ చేసింది ఉంది. మళ్ళీ ఒక 300 స్క్వేర్ యార్డ్లో మన గార్డెన్ ఉంది. స్విమ్మింగ్ పూల్ మనకు చిన్నపిల్లలు కూడా ఉంది, మనకు పెద్దవాళ్ళకు కూడా స్విమ్మింగ్ పూల్ కలిపి ఉంది. మనకు 30 బై 30లో ఉంది. దగ్గర దగ్గర ఒక మనకు 30 ఫీట్ బై 30 ఫీట్లో ఉంటుంది. మనకు చూస్తుంటే ఈ రకంగా గార్డెన్ ఉంటుంది, గార్డెన్ ఏరియా. పక్కన చూసుకుంటే మొత్తం మనకు ఈ రకంగా హౌస్ ఉంటుంది కన్స్ట్రక్షన్ చేసింది. మనకు రోడ్కి ఇరువైపులా మనకు ఏంటంటే చెట్లు ఉంటాయి, మన కొబ్బరి చెట్లు ఉంటాయి. మనకి మ్యాంగో గార్డెన్ ఏంటంటే ఒక 7 ఇయర్స్ ఓల్డ్ ఉంటుంది. 7 ఇయర్స్ ఓల్డ్ మ్యాంగో గార్డెన్ ఉంటుంది. మనకు 7 ఇయర్స్ ఓల్డ్ మనకు ట్రీస్ ఉంటాయి మన కొబ్బరి చెట్లు. మనకు ఇంకోటి ఏంటంటే గార్డెన్ ఉంటుంది, పార్టీలు చేసుకోవడానికి గార్డెన్ ఉంటుంది. ఇది మన ఈస్ట్ ఫేస్ నుంచి దారి. ముందులో ఏంటంటే 33 ఫీట్ మనకు దారి ఉంటుంది, మ్యాప్ రోడ్ గవర్నమెంట్ దారి. ఆ దారి నుంచి మనకు ఫామ్ హౌస్ రావడానికి ఈ రకంగా మన సిసి రోడ్ ఉంది. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో మనకు మొత్తం ఏంటంటే మన కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఈ రకంగా కంటిన్యూగా ముందుకు వస్తూ ఉంటే ఈ రకంగా కొబ్బరి చెట్లు ఉంటాయి. ఇది ఎంట్రన్స్, ఇది రెండో ఎంట్రన్స్. ఫస్ట్ చూపించింది అది మనకు బ్లాక్ టాప్ రోడ్ నుంచి ఎంట్రన్స్. ఇది ఎప్పుడైతే ఇది చూపిస్తున్నామో ఇది మనకు 33 ఫీట్ నక్షబడ్డ దారి నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. ఈ రకంగా ల్యాండ్లోకి రావాలి. వస్తా వస్తా కంటిన్యూగా మనకు లెఫ్ట్ సైడ్లో ఈ రకంగా మనకు గార్డెన్ ఉంటుంది. గార్డెన్ పార్టీ అలాంటివి చేసుకోవచ్చు. ఇది మనకు రూమ్ ఉంది లోపల. 200 స్క్వేర్ యార్డ్ పైన కన్స్ట్రక్ట్ చేసిన రూమ్ ఉంది. రూమ్లో నుంచి చూసుకుంటే మొత్తం ఈ రకంగా సోఫా సెట్ అంతా వేసింది ఉన్నది. మనకు ఇక్కడ లేబర్ రూమ్ సపరేట్గా ఉంది, మనకు ఓనర్ రూమ్ కూడా సపరేట్గా ఉంది, గెస్ట్ రూమ్ కూడా సపరేట్గా ఉంది. లోపల భాగంలో చూస్తుంటే మొత్తం ఈ రకంగా ఏసీ ఉన్నది, కిచెన్ ఉంది, మనకు అటాచ్ బాత్రూమ్ ఉన్నాయి. ఇంకోటి చూసుకుంటే మొత్తం మనకు ఈ రకంగా సోఫా సెట్ ఉంది. లోపల ఒక సింగిల్ బెడ్రూమ్లో ఒక హాల్ ఉంటుంది, అందులో కిచెన్ ఉంటుంది, ఇన్వర్టర్ ఉంటుంది, ఏసీ ఉంటుంది.
రూమ్ నుంచి చూస్తుంటే పక్కన మనం చూస్తుంటే ఈ రకంగా మనకు బెడ్రూమ్, లోపల బెడ్రూమ్ ఉంటుంది. రెండు సింగిల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఏసీ ఉంది ఇందులో. మొత్తం ఫుల్ కండిషన్ ఏరియా ఉంది. అటాచ్ బాత్రూమ్ ఉంది. రూమ్లో నుంచి చూస్తుంటే మొత్తం మనకు గార్డెన్ కనిపిస్తుంది. పక్కన ఉన్న గార్డెన్ కనిపిస్తుంది, మనకు పార్టీ ఏరియా కనిపిస్తుంది. ఇంకోటి చూస్తుంటే మనకు స్విమ్మింగ్ పూల్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో స్విమ్మింగ్ పూల్ చిన్నపిల్లలకు కూడా ఉంది, పెద్దవాళ్ళకు కూడా ఉంది. ఇంకోటి పైనుంచి వ్యూ చూస్తుంటే ఈ రకంగా ఫామ్ హౌస్ వ్యూ ఉంటుంది. చుట్టుపక్కల మొత్తం విలేజెస్ ఉన్నాయి. ముంబై హైవే NH 65 Mumbai హైవేని ఆనుకుని ఉన్న విలేజెస్ కనిపిస్తూ ఉంటాయి. పక్కనే మనకు వాక్సన్ యూనివర్సిటీ కూడా దగ్గరలో ఉంది. జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో వాక్సన్ యూనివర్సిటీ, ఇంటర్నేషనల్ వాక్సన్ యూనివర్సిటీ ఏదైతే మనం జూమ్ చేసి చూపిస్తున్నానో ఇది NH 65 Mumbai హైవేకి ఉంటుంది. జూమ్ చేసి చూపిస్తుంటే జస్ట్ మనకు 4 కిలోమీటర్ డిస్టెన్స్లో వాక్సన్ యూనివర్సిటీ ఉంటుంది. పైనుంచి చూస్తుంటే మొత్తం లుక్ ఈ రకంగా ఉంటుంది మనకు. స్విమ్మింగ్ పూల్ కానీ, గార్డెన్ కానీ, హౌస్ కానీ మొత్తం ఈ రకంగా లుక్ ఉంటుంది మనకు. Farm house purpose, guest house purpose best development చేసిన ఏరియా ఉంది. ఇంకోటి ఏంటంటే ఫ్యూచర్లో ఎవరైనా చిన్నపిల్లల కోసం తీసుకున్న మంచి ఫుల్ సెక్యూరిటీ ఏరియా మనకు, మంచి సెక్యూర్గా సీసీ కెమెరా అండర్లో ఉంటుంది. మొత్తం సీసీ కెమెరా అండర్ ప్రైవసీ ఉంటుంది. చూసుకుంటే మొత్తం ఈ రకంగా మంచి లొకేటెడ్ ఏరియా ఉంటుంది. మంచి లొకేషన్ కూడా పర్ఫెక్ట్గా చూడొచ్చు. వ్యూ కూడా మంచిగా ఉంటుంది మంచి లొకేషన్ నుంచి. ఇక్కడ నుంచి చూస్తుంటే మొత్తం మన చుట్టుపక్కల గ్రామాలు కనిపిస్తూ ఉంటాయి. ముంబై హైవే కనిపిస్తూ ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న ఫామ్ హౌస్ కనిపిస్తూ ఉంటాయి. మొత్తం చుట్టుపక్కల మొత్తం ఆనుకున్న మొత్తం ఫామ్ హౌస్, లగ్జరీ ఫామ్ హౌస్లే ఉన్నాయి. మొత్తం A to Z farm house మొత్తం గెస్ట్ హౌస్ లాగానే ఉంటాయి. చిన్న చిన్న మన పార్టీలు కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న పార్టీలు మనకు ఏమైనా అలాంటి వెడ్డింగ్ అలాంటి పార్టీలు కానీ, యానివర్సరీ కానీ, బర్త్డే కానీ సెలబ్రేషన్స్ కూడా చేసుకోవచ్చు. అలాంటి సెలబ్రేషన్ చేసుకునే గార్డెన్స్ కూడా ఉంది. ఓపెన్ ఏరియా ఉంది. ఇంకోటి కావాలనుకుంటే మిగతా ప్లాంటేషన్ కూడా చేసుకోవచ్చు. మొత్తం ఈ రకంగా ఫామ్ హౌస్ ఉంది. అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే మనం డైరెక్ట్ కాల్ చేయండి. డైరెక్ట్ సైట్ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాము. మొత్తం ఇది విజిట్ చేస్తాము. ఈ రోజే వచ్చింది రీసెంట్గా మన ల్యాండ్. ఈ రోజే వీడియో తీసి మార్కెట్లో పెట్టడం జరిగింది. డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ ఉన్నాం. దీని మొత్తం 55 ఖాస్రా పాణి, ఆర్ఓఆర్ రికార్డ్, ఈసీ అంతా క్లియర్గా ఉంది. సర్వే మ్యాప్ కూడా క్లియర్గా ఉంది. ఇది ఏదైతే గార్డెన్ కనిపిస్తుందో మొత్తం పార్టీ ఏరియా గార్డెన్, పక్కన మన swimming pool area garden, luxury కట్టింది ఉన్నది. రీసెంట్ కన్స్ట్రక్షన్ జరిగింది. 5 years old mango garden ఉంది, కానీ కన్స్ట్రక్షన్ మాత్రం జస్ట్ 2 ఇయర్స్ ఓల్డే ఉంది. హౌస్ కూడా 2 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షనే ఉంది. మొత్తం చూసుకుంటే పిల్లలతో కూడా స్టే చేయొచ్చు, ఫ్యామిలీతో కూడా స్టే చేయొచ్చు. ఎవరైనా తీసుకున్న తర్వాత రెంటల్ ప్రాపర్టీ పర్పస్ కూడా ఇవ్వచ్చు. 24 అవర్స్కి మనకి 12,000, 15,000 పర్ రిసార్ట్ వెళ్తుంది. చుట్టుపక్కల మొత్తం రిసార్ట్. ఇది కూడా రిసార్ట్ టైప్లోనే ఉంది. ఫ్యూచర్లో ఎవరైనా రెంటల్ పర్పస్ తీసుకొని ఇవ్వడానికి అయితే ఎవ్రీ మంత్ మనకి 15 to 20 bookings వస్తాయి. ఇంకోటి ఏంటంటే 24 అవర్స్కి 10,000 మినిమం ఛార్జ్ చేస్తున్నారు. అలాంటి ఛార్జ్ చేయడానికి కూడా ఎవరికైనా ఇవ్వచ్చు మనం. చుట్టుపక్కల మొత్తం కాలేజెస్, మనకు ఫార్మాసిటీ అలాంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇంకోటి ఎంప్లాయ్మెంట్ ఉంది. దగ్గర దగ్గర మహీంద్రా అండ్ మహీంద్రా ఉంది, ఎంఆర్ఎఫ్ ఉంది. చుట్టుపక్కల ఉన్న ఎంప్లాయ్మెంట్ కూడా ఇక్కడ వచ్చి స్టే చేసి వెళ్తూ ఉంటారు చుట్టుపక్కల ఫామ్ హౌస్లో రెంటల్ పర్పస్. ఎవరన్నా తీసుకున్న వాళ్ళు కూడా రెంటల్ పర్పస్ కూడా ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
ఎవ్రీ 24 అవర్స్కి మన 10,000 మినిమం రెంట్ వస్తుంది, మాక్సిమం 15,000 వరకు రెంట్ వస్తుంది. పేపర్ అంతా క్లియర్గా ఉంది. మొత్తం ప్రైవసీ కూడా ఫుల్గా ఉంటుంది, ఫుల్ సెక్యూరిటీగా ఉంటుంది. మొత్తం లేబర్ రూమ్ ఉన్నది, సపరేట్గా గెస్ట్ రూమ్ ఉంది, ఓనర్ రూమ్ ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే మాకు కాల్ చేయండి. నా మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే సైట్ విజిట్ చేస్తారంటే సైట్ విజిట్ కూడా చేసుకోవచ్చు. డాక్యుమెంటేషన్ అంతా 100% గ్యారంటీ పర్ఫెక్ట్ ఉంది. బిట్ కూడా స్క్వేర్గా ఉంది. రెడ్ డిస్ ప్రాపర్టీ ఇది, ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా.